ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, మీకు మన ప్రియ ప్రభు, మన రక్షకుడు, మన విమోచకుడైన యేసుక్రీస్తు నామమున వందనములు. ప్రియులారా, మన ప్రభువు ఆరాధనకు యోగ్యుడు, స్తుతులకు పాత్రుడు, నిరంతరము కీర్తించబడుటకు, ఘనపరచబడుటకు, మహిమపరచబడుటకు యోగ్యుడైన ప్రభు. అట్టి ప్రభువును మనము ఆరాధించుటకు ఆయన పాదముల చెంతకు చేరివచ్చియుండగా ఆరాధనకు సహాయకరముగా దేవుని గ్రంథములో నుండి కొన్ని లేఖన భాగాలు మనము జ్ఞాపకము చేసుకుందాము. దేవుని గ్రంథములో నుండి పాత నిబంధనలో కీర్తనల గ్రంథము 40వ కీర్తన, కీర్తనల గ్రంథము 40వ కీర్తన 1-2 వచనాలు నేను చదువుతాను. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను. మూడో వచనం, తనకు స్తోత్ర రూపమగు క్రొత్త గీతమును మన దేవుడు నా నోట ఉంచెను.
ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, మనము ఆరాధనకు సహాయకరముగా కీర్తనల గ్రంథము 40వ కీర్తన 1, 2, 3 వచనములు మనము చదువుకున్నాము. ఈ కీర్తన దావీదు వ్రాశాడు. కానీ ఈ కీర్తనలో మన ప్రభువును గూర్చిన తలంపులు ఈ కీర్తనలో మనము గమనిస్తూ ఉన్నాము. యేసు క్రీస్తు ప్రభు యొక్క శ్రమలు, ఆయన యొక్క బలియాగము, ఆయన అంతరంగములో ఉన్న ధర్మశాస్త్రము, నీతి, సత్యము, ఆయన కలిగి ఉన్న ఆ ప్రేమను, అనురాగమును ఈ కీర్తనలో మనము స్పష్టముగా గమనిస్తూ ఉన్నాము. ఈ మూడు వచనాలలో మూడు మాటలు మనము గమనించగలము. ఏమిటి ఆ మూడు మాటలు అంటే, ఒకటి, మన పాపపు స్థితిని చూచిన ప్రభు. రెండవది, మన కొరకు పైకెత్తబడిన ప్రభు. మూడవది, మనలను పైకెత్తిన ప్రభు. ఒకటి, పాపపు స్థితిని చూచిన ప్రభు. రెండవది, మనలను మన కొరకు పైకెత్తబడిన ప్రభు. మూడవది, మనలను పైకెత్తిన ప్రభు.
మన పాపపు స్థితి 40వ కీర్తన 2వ వచనములో నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి. మన పూర్వపు స్థితి, మన మునుపటి స్థితి పాపపు స్థితి. మన పూర్వపు స్థితి పాపపు స్థితి. ఒకప్పుడు దూరస్థులము, పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారము. మన పాపపు స్థితి చాలా భయంకరమైనది. ఆదాము చేసిన అతిక్రమమును పోలి మనము ఆ క్రమములో పాపములో పుట్టి పాపములో పెరిగి పాపము ద్వారా వచ్చి మరణమునకు మనము పాత్రులమై ఉంటిమి. దేవుని ఉగ్రతకు పాత్రులమై ఉంటిమి. పాప భారము మనము భరించలేని భారము. 38వ కీర్తన 3, 4, 5 వచనాలు మనము చూస్తే, నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు అంటున్నాడు. నా దోషములు నా తల మీదుగా పొర్లిపోయినవి అంటున్నాడు. నేను మోయలేని బరువు వలె అవి నా మీద మోపబడి ఉన్నవి అంటున్నాడు. నిజమే, మన దోషములు మన తల మీదుగా పొర్లిపోతూ ఉన్నవి. మన దోషములు మనము మోయలేని బరువు వలె మన మీద మోపబడి ఉండెను.
ఆ పాపముల భారము యొక్క బరువుకు, ఆ దోషముల భారము యొక్క బరువుకు, ఆ అతిక్రమముల భారము యొక్క బరువుకు మనము కృంగిపోయిన వారము, సొమ్మసిల్లి పడిపోయిన వారము, పాప సంబంధమైన క్రియలలో నిలిచిన వారము. దేవుని యొక్క ఉగ్రతకు పాత్రులమై ఉన్నవారము. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 1 నుండి 5 వచనాలు మనము చదివినప్పుడు, పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారము, దురాత్మల సమూహము యొక్క అధిపతిని అనుసరించిన వారము, శరీరము యొక్కయు మనసు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనిన వారము, దేవుని చిత్తమునకు దేవుని మనస్సునకు వ్యతిరేకముగా జీవించిన వారము, దేవుని ఉగ్రతకు మనము పాత్రులమై ఉన్నవారము. మన పూర్వపు స్థితి, మన పాపపు స్థితి, మనలో నిండుకొని ఉన్న చీకటి సంబంధమైన క్రియల స్థితి ఎంత భయంకరము, ఎంత భయంకరము. అదే భక్తుడు అంటున్నాడు, నాశనకరమైన గుంటలో జిగటగల దొంగ ఊబిలో పడియుండగా. మనము కూడా నాశనకరమైన గుంటలో ఉన్నవారము, జిగటగల దొంగ ఊబిలో కూరుకొని పోయిన వారము.
ఇట్టి భయంకరమైన స్థితిలో మనముండగా రక్షించుటకు, పైకి లేపుటకు శక్తి గలవారు, సామర్థ్యము గలవారు భూలోకములో ఎవరును లేరు. అందుకే మన పాపపు స్థితిని చూచిన ప్రభు పరలోకము నుండి భూలోకానికి పంపబడెను. పరలోకములో, నిత్యత్వములో, మహిమలో నిరంతరము కీర్తించబడుచు, ఘనపరచబడుచు, కొనియాడబడుచున్న ఆ ప్రభువు పరలోకమును విడిచిపెట్టి, ఆరాధన విడిచిపెట్టి, సహవాసమును విడిచిపెట్టి మానవుడుగా లోకములోనికి పంపబడెను. దేవుడే మానవుడుగా లోకములోనికి పంపబడెను. ఆకారమందు మనుష్యుడిగా కనబడి, మనుషుని పోలికగా పుట్టి, దాసుని స్వరూపము ధరించుకొని, పాప శరీర ఆకారముతో లోకములోనికి పంపబడిన మన ప్రభువైన యేసుక్రీస్తు ఆయన ఈ లోకములో ఎంతో శ్రేష్టమైన జీవితము జీవించెను. ఆయన పవిత్రుడును, నిర్దోషియు, నిష్కల్మషుడును, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు, ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైనవాడు. ఆ ప్రియ ప్రభువు గెత్సెమనే తోటలో పట్టబడెను, అన్యాయపు తీర్పును పొందెను, న్యాయ విమర్శలో నిలువబడెను, అన్యాయపు తీర్పును పొందెను.
ప్రధాన యాజకులు, అధికారులు వారి యొక్క కేకలే గెలిచెను. యేసు క్రీస్తు ప్రభువు అన్యాయపు తీర్పును పొంది భారమైన సిలువను మోసుకొని యెరూషలేము వీధులలో ఆయన ప్రయాణము చేయుచున్నాడు. తల మీద ముళ్ళ కిరీటము, శరీరమంతయు దున్నబడెను, శరీరము గాయపరచబడెను, శరీరము మెత్తన చేయబడెను, దేహమంతయు దెబ్బలు, దేహమంతయు గాయములు. ప్రియులారా, మన ప్రభు మన కొరకై స్వరూపమును కోల్పోయెను, సొగసును కోల్పోయెను, వ్యసనక్రాంతుడుగా మారెను, దుఃఖక్రాంతుడుగా మారెను. అదిగో ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, 10,000 మంది పురుషులలో గుర్తింపదగిన ఆ ప్రభువు మన పాపపు స్థితి నుండి మనలను పైకి లేపుట కొరకై యేసు క్రీస్తు ప్రభు మన స్థానములో నిలిచి మన కొరకు బలియాయెను. ఇద్దరు నేరస్తుల మధ్యలో, ఆకాశమునకును భూమికిని మధ్యలో ఆయన వ్రేలాడదీయబడెను. చేతులలో మేకులు, పాదాలలో మేకులు, ప్రక్కలో బల్లెపు పోటు. ఆయన శరీరము రక్తసిక్తమాయెను. ఆయన దేహములో నుండి రక్తమును నీళ్లును కారెను. ప్రియులారా, ఆయన ప్రేమ ఎంత గొప్పది! సర్వలోక మానవాళి పాప పరిహారార్థము కొరకై అదిగో ఆ కలువరి సిలువలో మన కొరకై పైకెత్తబడిన క్రీస్తు.
మనలను ప్రేమించుచు మనలో ఉన్న దుర్వాసనను తొలగించి మనలను పరిమళ వాసనగా మార్చుట కొరకై మన కొరకు ప్రభువు బలి అయి దేవునికి తన్ను తానే అప్పగించుకొనెను. ఈ ప్రేమ ఎంత గొప్పది! ఈ ప్రేమను, ఈ బలియాగమును, ఈ మరణమును, ఈ పునరుత్థానమును మనము ఎంతని వర్ణించగలము? మన పాపపు స్థితిని చూచిన ప్రభు మహిమ నుండి ఇహమునకు వచ్చి మన కొరకై కలువరి సిలువలో పైకెత్తబడిన ప్రభు, చనిపోయి సమాధి చేయబడి లేఖనముల ప్రకారమే మృతులలో నుండి లేపబడిన ప్రభువు, ఘనపరచబడిన ప్రభువు, మహిమపరచబడిన ప్రభువు ఆయన పరలోకమునకు వెళ్ళి తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడాయెను. ఆ ప్రభువు యొక్క నామమును ధరించిన మనకు ఆయన మనకిచ్చిన భాగ్యమే ఆ పాపపు స్థితి నుండి పైకి లేవనెత్తెను. మరణ ఛాయలో చీకటి గల చోటున కూర్చున్న మనలను ఆ స్థితి నుండి పైకి లేపి మనలను నిత్య జీవమునకు పాత్రులనుగా చేసెను. మనకు పరలోకమును ఇచ్చెను, పరిశుద్ధతను ఇచ్చెను, పాప క్షమాపణ ఇచ్చెను, పరలోక పట్టణ పౌర స్థితిని ఇచ్చెను. అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారని స్వాస్థ్యమునకు మనలను హక్కుదారులుగా చేసెను.
ఎంత గొప్ప భాగ్యము ప్రియులారా! ఇంత గొప్ప ప్రభువుకు మనము ఏమి చెల్లించగలము? ఏమని వర్ణింతుము? ఎలాగున ఆయన రుణము తీర్చుకుందుము? ఎంత వర్ణించినా తీరదు ఆ రుణమే. ఆరాధనకు చేరివచ్చి ఉండగా, ఆయన బల్ల యొద్దకు చేరివచ్చి ఉండగా, విరిగి నలిగిన హృదయముతో ఆయనకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలెను. అట్టి కృపలోనికి మనము సాగి వెళ్ళుదాము.